ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి.
శత్రువుని చండాడే వీరుడు, శతద్ర వంశ యోధుడు, మన కాలకేయుడు. ఓయ్, ఎవరో నీకు అనవసరం ఇచ్చిందా? దెంగన్నా పడిచా వాడు కాల భైరవ అయితే నువ్వు కాలకేయుడు అంటువా? వాడు కానీ నిన్నాడు నమ్మ దెంగతా నిన్ను. మనం మర్చిపోయాను, మళ్ళీ చెప్తున్నా. శతుద్ర వంశ యోధుడు, 100 మందిని చంపితే గాని సావని మన కాల భైరవ ఇప్పుడు మన ముందుకు రాబోతున్నాడు. ఏడు పిలిచినప్పుడు సాధారణంగా టయానికి రన్నమాట. అదే కాల భైరవ ఏడు నా మాట పిత్తుల నరాలు దిగేదట్టు అరుస్తుంటే ఇంకా ఇడా అదే ఆ మూడుసారి అరుస్తున్నా రాకపోతే నా మాట నాకు కోపరే. కాల భైరవా తాక తిక్క తాక తిక్క తాక తిక్క తాక తిక్క. ఎవరారా ఎందుకు ఆ వాటర్ నరుస్తున్నావు? నాకు వినపడుతుందిరా సౌండ్ నా మడ్డ అనుకుంటున్నావు నన్ను. కానీ నా మధ్య మైక్ తీసుకొని ఎంతసేపు పరిచయం నీ కోసం నా మడ్డ ఆయన పిలవమంటా ఉండే.
అమ్మా మిత్రవిందాదేవి రామ్మా, నీ కోసం ఎంతసేపు ఉండాలి నేనా? రామ్మా, నువ్వు తినిపోయి దింగి అట్లా నాడమ్మా నువ్వా? కాదు మే, ఇప్పుడు మగధీర కొడుకు నేను ఇష్టం ఉందో లేదు మే, అర్థం కావట్లేదు నాక. వాడిని చూస్తుంటే వాడు 3 సార్లు పిలిచిన దాకా రాకపోతుండే వాడు. ఆ వాటర్ నరిసిన దగ్గర రావట్లే వాడు. వాడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆడున్నాడు. వాడికి నైస్గా బాణాలు వేస్తా, బాణాలు వేసి నా చేత కాదు అన్నట్టు పోయి వాడి కాడ పోయి బాణాలు వేసి నేర్చుకుంటుండా. ఆ ఎడతట్టు కానీ ఆ ఉండు, ఏడున్నాడు ఈడు? ఓడిపోయి ఆడున్నాడు మీ. ఇప్పుడు చూసిన బాణ అయినా ఏనా మాట ఏనా మాట కూడా చట్నీ ఏంద్రి పాలువా ఏనా అబ్బరే.
ఏమరా భైరమావా స్టేజ్ మీద నా మడ్డ ఆ వాటర్ నరుస్తున్నావా? నాకు సౌడు అనుకుంటున్నాం. సరేలే, మొన్న తిట్టాను కదా నీకు ఎందుకైనా. ఇప్పుడు మన మిత్రవింద దేవకి నేనంటే ఇష్టమా లేదా ఒకసారి నువ్వు చూసి చెప్పరా బావా. ఏ వాళ్ళు రాజులు రా, మనం భటులు రా, నా మాట వాళ్ళకి మనం ఏడ చాలుతాం రా, భలే దెంగ పడుకున్నట్టు రా. నా మాట రాజుకి కానీ తెలిసిందంటే ఈ సంగతి కానీ అబ్బా నీకు పగ దెంగతాడా బాయనా. ఒరే బాబు బైరా, నీకు విషయం అర్థం కావట్లా. మనం పూకు 100 మంది చంపితే కానీ మనం సాము, అది పూకోళ్ళకి తెలియకపోయా. నా జోలికి వద్దులేరా నాయన, నేను 100 మంది నికరం నిలబెట్టి చంపా దెంగత. ఎవరైతే నాకే నా మాట ఏం భయపెడుతున్నావు ఏంది? ఉరి ఉరి బాణాలు వేస్తున్నారు ఊరునా. ఉరి మామ, ఉరి ఏంద్రి బాణాలు? ఉరి నాయన ఏంద్రియా? ఉరి ఉరి తప్పు, ఒరే గుద్దలో గుచ్చుకోపోయింది.
ఒరేయ్,
భలే నీకోసం అయినట్టుందిరా బాణం, అది గుద్దలో గుచ్చుకుందిరా. మరి ఎవరా ఈ బాణం వేసింది అర్థం కాలేదా? ఎవరది? మిత్రవింద దేవి నువ్వే నేసేది బాణాలా? బాణాలు అట్ట కాదమ్మా వేసేది అట్రా, నేను నేర్పిస్తా బాణాలు.
భైరవా కొంచెం నేర్పి భైరవా, బాణాలు అట్ట వెళ్ళిపోతున్నాయి.
బాగా చెప్తా చూడు, కంటి చూపు కరెక్ట్గా లక్ష్యం మీద ఉండాలా చెప్తా, అటు చెప్తా, అట్టే ఉండి తిరుక్కుండా.
భైరవా చేతి భైరవా, ఎవరైనా చూస్తారు బాగుండదు.
అబ్బా భలే ఉంది.
యో, ఏం చేస్తున్నారు మీరడా? ఏదో చేస్తున్నారు మీరడా? ఆ ఎమ్మె అనకేమో పట్టుకోను రోడ్డు బారు. మే ఏం పనులు మీయా? వాడు బట్టుడోడు, నువ్వు రానివి, నువ్వు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండు. ఏం వాడి మీద పోయిందా? నేను దేనికి మట్టుకునేది నేనడా?
ఎగస్ట్రా దెంగబాకరో కొమ్ములాడు, వాడు నాకు బాణాలు వేసేది నేర్పిస్తున్నాడు. నువ్వు ఎగస్ట్రా దెంగబాక ఇక్కడికి వచ్చి.
అయ్యేలే అయ్యేలే వాడు ఇప్పుడు నీకు నైస్గా బాణాలు వేసి నేర్పిస్తాడా? నైస్గా నీకు వేస్తాడులే బాణం వాడు, వేసే కాడ పడుతుంది నీకు. చూద్దాం, అలాంటి వాడిని చూసుకుని చేసుకోకుండా బట్టులు తెంపని నీకు. ఏయ్ ఏం కిండలు తెంగుతున్నా? ఎందుకంటే బట్టుడు బట్టుడు అని ఎరుపు తీసేస్తున్నా. 100 మంది చంపితే కానీ చావన్నా అన్నమాట. నేనే కానీ లేకుంటే రాజ్యం ఎప్పుడో దెంగుడు పోయింది. కొమ్ములించి పది గుద్ద దొప్ప దెంగత దెంగి సావు దెంగేస్తాను రే. బాన్సేన్ అగ్గిపెట్టి మచ్చా బాన్సేన్, ఆ రాజ్యంలో జెండా రేపు వారం కల్లా మన జెండా ఎగరాలి బాన్సేన్.
అది కుదరదు ప్రభు. ఆ రాజ్యంలో ఒకడున్నాడు ప్రభు, వాడి పేరు కాలభైరవ. వాడు 100 మందిని చంపితే గాని చావడాడు. అట్లాంటి పేరు ప్రత్యక్షలు వాడు పొంది ఉన్నాడు. వాడి వంశంలో ఒక్కడు కూడా 100 మందిని చంపకుండా ఎవడూ చనిపోలేదు, తెలుసా నీకు?
అబ్యా కామెడీ బాగా చెప్పావు అబ్యా. 100 మంది నేను చంపే తెకపోకున్నా మన పల్లె ఓడుకున్నావు నువ్వా? 100 మంది నేను రామ అప్పుడు నేను వేసిన కొడుకునా అట్లా చెప్తున్నావు రే అగ్గిపెట్టి మచ్చాగా రే. నేను ఏదో నేను పనిలో పెట్టుకున్నాను, ఎక్స్ట్రాలు తెంగబాక నా మాట. రేపు వారం కల్లా జెండా ఆడ పెడతా, నువ్వు చెప్పిన ఆ మాట నువ్వు చచ్చు సచ్చిన ఆ మాట నిరూపించమంటప్పుడా వస్తానా అన్నమాట. నా టైం వస్తుంది వాడు నా మాట. 100 మంది కాదు పోకు, ఇద్దరు కూడా చంపలేకుండా చేసి దెంగతా నా మాట నాది పెట్టుకుంటున్నావు. ఈరోజు మన రాజ్యంలో చిన్న పోటీలు జరుగుతున్నాయి. ముందుగా విచ్చేస్తున్నాడు వాడు రణదేవ బిల్లా కొమ్ముల్నా కొడుకు. ఆ రెండవ పోటీదారుడు చతుద్రవంశ యోధుడు మన కాల భైరవ గోడు. ఎట్టో ముందుగానే వచ్చేసాడులే. అయ్యా ఇప్పుడు వీళ్ళిద్దర్లలో ఈ పోటీలో గెలిచిన వారికి మిత్రవిందా దేవినిచ్చి పెళ్లి చేయడం కాకుండా ఈ రాజ్యాన్ని వాడి చేతికి అప్పచెప్తాము. వీళ్ళిద్దరు ఎవరు ఓడిపోతే ఈ రాజ్యం నుంచి వెళ్ళిపోవాలా, అది మందల. అది సరేగానే ఇంతకీ ఏం పోటీ చెప్పండి కబానా. అది ఆ పోటీ నైనా ఇప్పుడు గోళీలాట ఆడతా, మన చిన్నప్పుడు గోళీలాట, ఆ గోళీలాట పడేది. ఏమో ఇప్పుడు ఆడేనైనా చిన్నప్పుడు నేనా ఆ ఆటలు ఇప్పుడు మీరు ఆడండి రా, మీ ఇద్దరు ఎవరు గెలుస్తారో మీకు రాజ్యం కానీ నా కూతురిని కూడా మీకు ఇచ్చిపోయి దెంగతాను రా, ఆడండి మీరు గోళీలాట. ఒరే నువ్వు మనిషి ఎదిగావు కానీ నా మాట నీ బుర్ర ఎదగలేదు, ఇంకా పిల్ల పూకు నా మాట చేష్టలు చేస్తున్నావు కదరా రే రాజు రే.
సరే నేను చెప్తా చూడు పోటీ దాని చెయ్యి. నాకు తెలిసిన ఒక ఆటో వాడు ఉన్నాడు, ఆటో వాడు. ఇప్పుడు ఆ మిత్రవింద చున్నీని తీసుకొచ్చి ఆటో గట్టిపోతే దెంగత ఓడుండి అడు ఎడరా దెంగపోతాడు. మీ ఇద్దరు ఎవరు దెంగొస్తారో ఓడు రాజాడ. అయ్యో ఆడుకునేది మీ ఇద్దరు, మీరు ఏ పోటీనే పెట్టుకోండి, బాగానే నువ్వు చెప్పేది కూడా బాగానే ఉంది, ఆడుకోండి అంతే, దాని ఏముంది అంతే కదా. ఎవరా పిలుస్తున్నా ఆటోని పిలుచుకోరా. సరే ఉండు రే రా పుష్పగా, బా తొందరలో ఉన్నావు కదా రే. సరే ఈ చున్నీను నువ్వు ఏడకని దెంగపోనమాట, కంటి కాపాడుకుంటున్నా నువ్వేడా. ఏమే పో. మన బడవా నన్ను ఆటో డ్రైవర్ని కూడా చేసిపోతే ఇంగారు కదరా లాస్ట్కి. ఏ చాలా దూరం పోవాలి రో, ఏడ ఆడ ఉండకూడదు, దూరం పోవాలా. మిత్రవిందా మీ మగధీర కూడా గెలచడని ఆశ పెట్టుకోండి బాగా, గెలిచేది నేనే. నా అమ్మ హాట్ కూడా అట్నే నీకు నా మనిషి ఎందుకులే, గెలిచి చూపిస్తాలే ఉండు. రే ముందు నువ్వు గెలవరా, డమ్మాల మాటలు తెంగుతున్నా పా. ఇప్పుడే బయలుదేరారు. తెంగర నా మాట సౌలు అరుస్తున్నావా, పోటు పడి.
The next day.
ఓ రబియా బైరాబియా, వాళ్ళు పోయి గంట అయిపోతుందా, వాళ్ళు ఇంకా రాలేదేమి? ఆ పుష్ప కూడా ఆటో ఎట్ట దెంకపోయాడు, ఓ నెల్లూరు దెంకపోయింటాడు ఆటోనుడా. ఏ రోజు ఇంకా అర్థం కాలేదులా. మామా ఆ పుష్ప కూడా దొరికేట్టుగా లేడు కానీ దేనికైనా మంచిది. ఇదో ఒక 3 బేర్లు దెంకొచ్చా మామ, చల్లగా నీ కూలింగా తాగిపోతే ఎంగరా వాడు పుష్ప కూడా దొరికేది లేదు నా మాట లేదా. ఏంద్రో చల్లగా నన్ను బీర్లు దాపించి పడదెంగేసి నువ్వు చున్ని దెంకపోయి ఆ మిత్రులు దెంగ బాణాలు వేద్దామని. బాణాలా అబ్బా అవన్నీ పూకి మాకు తెలుసులేవయ్యా నువ్వు చేసే డ్రామాలా. ఏమన్నాయో నేను తెచ్చుకున్న 3 బీర్లు నాకేమన్నా తాగాలనిపిట్లా, నువ్వు తాగే పని తాగరని మర్యాదకి ఇచ్చా, నువ్వు తాగకపోతే నాకేమే. అట్లా నా బీర్ రేట్లు కూడా పెంచిపోద్ది 550 అంటే బీర్ ఒకటి వచ్చి కొనుక్కొని తాగరు నువ్వు నా మాట, అప్పుడు తెలుస్తుంది నీకు. ఏంద్రా రేట్లు ఇప్పుడు పెంచారు రా రే, 550 ఏంద్ర నాయనా. సరేలే మావా నేను ఇంతకు లేదు అన్నాను లేరా. సరే ఈ 3 బీర్లు తాగేసా మనం ఎతకదాం వాడినా సరేనా. తాగమని అని చెప్పి అంత ఫుల్గా ఎవరు తాగమన్నారు నిన్న? ఏడా పనుకోండా నేను పోయి చిన్ను దెంకపోయా పెళ్లి చేసుకుంటా ఉండతే ఉండరా వీడి ఎరుపు నా ఏడా ఉన్నా అన్నమాట. ఏ రాబియా ఇంకా రాలేదులా? దుమ్ దుమ్ తాకు తిక్కు తాకు తిక్కు తాకు తిక్కు దుమ్ దుమ్. మ్యూజిక్ పడుతుందంటే వస్తున్నాడు ఎవడా? మగధీరే, మగధి నాకు తెలుసు మగధీరేవుడు. జుంబే రాకే. మిత్రవిందాదేవి నీ చున్నీని తీసుకొచ్చాను. ఇంకోటి ఏంటంటే నేను పోటీ కోసం పెళ్లి కోసం కదయో నేను తమాషా తెచ్చాను.
ఒరే నా యాల, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను చెప్పి కదరా, ఇప్పుడెవరా నువ్వా మళ్ళీ ఇట్ట మాట్లాడుతున్నావా?
మిత్రవిందాదేవి నీకు తెలియదులే, మిత్రవిందాదేవి నీకు తెలియదు మందరా, నాకు తగిలే కాడ తగిలినాయిలే అయ్యి. అందుకేలే నాకు ఎందుకు నా అన్నమాట, నా పాటి నేను గమ్ముకుంటూ రాజ్యాన్ని కాపాడుకుంటా తల్లి, నాకు ఎందుకు అనమాట.
ఒరే అట్ట అనబాకరా, నిన్నెవరైనా అన్నారా?
ఆహా నన్ను ఏమనలా, నాకు వద్దల్లా, నాకు భయం తెగ పోతల్లా.
Flashback.
అవ్యా, నేను ఒక మాట చెప్తా, దానికి కరెక్ట్గా సమాధానం చెప్పురా. ఇప్పుడు మా మిత్రవింద దేవంటే నీకు ఇష్టమేనా? ఇష్టమేనా నాయనా? ప్రాణమా నాయనా? ఎమ్మి లేకపోతే నేను బతకలేనా? ఓర్యా, నీ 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 స్థాయి నీకు తెలుసు నీకా? నువ్వు మా రాజ్యానికి భటుడు. నువ్వు అట్లాంటి ఎగస్ట్రాలు గిగస్ట్రాలు చేయబాక నా కాడ. మీ వాళ్ళేమో 100 మంది చంపుతారు, ఆ చంపితే కానీ పుట్టరు అని అవన్నీ నాకాడ దెంగ. నేను నా మాట నికరంగా నా మాట 1000 మంది చంపా దెంగత. నా కూతురు జోలికి రాబాక నా మాట, నేను గొప్పోడికి చేసుకుంటా నేను. రాబాక నా మనిషి, నాకు తెలియకుండా కానీ ఇట్లాంటి కానీ జరిగా అనుకో, అప్పుడు నీకు నా మాట మనుషులు పెట్టుకోవచ్చు సరే. అయ్యా, నీకో దన్నం, నీ రాజ్యానికో దాన్నం, నీ కూతురికో దానమా. నా మడ్డలేదు, నాకు పర్లేదయ్యా. నువ్వు మనుషులు పెట్టి కొట్టిపోలు, నా మడ్డ కొట్టిపోలు, నాకు పొరుగు పోద్ది, గమ్ముండు నా మడ్డ. నీ కూతురు జోలికైతే అసలు రాను, బుద్ధుంటే రాను. ఈ చున్నీ తీసుకుపోయి ఆడ బాధ్యంగతాను, నాకు ఏ సంబంధం లేదు. నీ యువరాని పరువు కాపాడేదానికి తెచ్చానని చెప్తాను అంతే. అంతేనా? ఓ నా మడ్డ ఆ రాజు భయపడిపోయి నా మడ్డ మిత్రవేద అమ్మా మిత్రవిందామా, నీకు ధనం అమ్మ తల్లి నా మాట. నువ్వు రాబాక నా కాడికి. మీ నాయన నా మాట ఏమో తిడుతున్నాడు నన్ను నా మాట. ఏమో దెంగలు పెడుతున్నాడు, ఏమో మీ నాయన నాకు వార్నింగ్ ఇచ్చిపో దెంగాడు.
ఒరే అది కాదురా, వాడు కొమ్మల్లా కొడుకొచ్చి వాడు షేర్ఖాన్తో కూడా కలుసుకొని వచ్చి రాజ్యంలో దూరిపోయి రాజుని చంపా దిగాడు. వాడు ఏడికే వస్తున్నాడు రా, నేను కావాలంటా వాడికా.
ఒరిడమ్మని పడవా మీ అబ్బన్న మాట నేనే చంపినా. సరే సర్లే, ఆ ఏరియాలో వస్తాను రోలా వచ్చిపోతే ఇంకరు మే. ఒసే అరుంధతి, ఒరే అరుంధతి కదా, ఏ మిత్రవిందాదేవి, నీ రాజ్యంలోకి వచ్చా, మీ నాన్నని చంపేశా, మీ భటులందరిని చంపేశా. ఇక నీ స్థానం ఇది చూపించకూడదులే, బాగుండదు. ఇది నీ స్థానం.
ఒరే వాడు వాటిని తెంగలు పెడుతుంటే ఏం గమ్ముకున్నావా, తిరుక్కోరు నువ్వా?
ఏయ్ నా కొడక, నేను లేనప్పుడు కాదు రాజ్యంలోకి వచ్చేది, నేను ఉన్నప్పుడు రారా, నేనున్నప్పుడు రారా. ఎవరు లేనప్పుడు చేతకన్నా మాటలు అందరం చూసుకొని రాజ్యంలో దూరిపోదేంగి చంపేదేంగి రాజు అయిపోతాను అనుకుంటున్నా. నా కొడక, నన్ను రెచ్చ దెంగబాక నా మాట, ఎవరినైనా దెంగొచ్చుకో, 100 మంది దెంకరప్పుడు. ఏంది 100 మందిని చంపి గాని సావని వంశం ఈడిది. ఈడు ఈడు చూస్తేనే నా మాట డుమాల పువ్వు కొట్టినట్టున్నాడు. ఈడు అంటే 100 మంది చంపుతాడంట. రే నవ్వులు కాదు రే, నీకు కూడా నవ్వులు కదా నా మాట. నువ్వు షేర్ ఖాన్ అయితే ఎవరైతే నాకేమే, 100 మందిని రమ్మన్నప్పుడా, రమ్మన్నప్పుడు చూసుకున్నావా? ఏమన్నా మేము అంత ఎరుపుకులు ఉన్నావా? రమ్మన్నా మాట, శతుద్ర వంశంలో పుట్టున్నా నేను. 100 మందిని కదా నా మాట, నిన్ను కూడా లేప దెంగతానా మాట. అవన్నీ కట్టుకథలు కాదు, మా తాతలు అవన్నీ చెప్పి మాకు బాగా రెచ్చదెంగుండ్రు. రమ్మన్నా మాట 100 మందిని అన్నమాట. ఏమో తమాషాలు దెంగుతున్నారు. అగ్గిపిట్టే బాన్షన్, ఆ 100 మంది సైనికులకు పిలవరా నువ్వా? ఏడొస్తా నీకు 100 మంది సైనికులా?
నా మాట నువ్వు ఇచ్చే 100 రూపాయలకి బేరానికి అడిగి పోయి నేను రాను రా 100 రూపాయలు ఇస్తాను రాను రా అని పిలిస్తే ఒక పిట్టాల నా మాట ఒక మనిషి కూడా రాలా. 100 రూపాయలు ఎవడు రూపాయలు 100 రూపాయలకి ఏం వస్తున్నాయి ఆయన మొఖాన్ని ఊసిపోయి దింగారు నన్ను. ఎవడు ఒక పిట్టాల నా మాట నువ్వు ఇచ్చిన 5,000కి 100 మంది వస్తారా. ఓటు నా మాట సావు దించుకున్నామంట. ఓడు అసలే మగదిర్రాడు కాల భైరవుడు అని చెప్పి అసలు నా మాట అసలు ఆ ఏరియాని లేరు. ఒరి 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 భలే దెబ్బ ఎగిరిపిందా. 100 మంది లేరని చెప్తే మళ్ళీ ఓడు నా మాట మెంటలు నన్ను చంపేస్తే సరే ఉండి చెప్తా. ఓ మగధీరా అయ్యా మీరు కొట్టుకోండి, నేను నీ జోలికి రాలా, నేను ఏదో వచ్చా అంటే నా టైం బాగా, నీ గురించి నాకు తెలియలేదులే. 100 మంది నీలో చంపుతున్నావు నువ్వు నాయన, నేను చంపుతున్నా పిల్ల బిడ్డల పాపను గెలవండి, నన్ను చంపితే నేనాడు బతికేది, మీరు ఏడైనా కొట్టుకోండి స్వామి, నేను దెంగతున్నాను పోండి ఆయన. ఏ షేర్ఖాన్ నువ్వు వెళ్ళిపో మర్యాదగా ఇక్కడి నుంచి, కిండలు చేయబాక. ఆ రణదేవ్ బెల్లనంటే మర్యాద గిట్ట పంపించే నా కొడుకుని వస్తున్నాడు. మేమే తప్పించుకోమే తప్పించుకోమే మే
నా కొడుకు
నరికే ఏమినా చంపాడు దెంగతనా కొడక వృద్ధాగా మిత్రమైన దేవుని చంపే కుదరా నా ఇవాళ. ఉమే మిత్ర లేమే మీరు ఎక్కడ పొడి చేసాడు మూడా?
ఒరే ఒరే మగధీరాగా, నువ్వు ముందుగానే ఒప్పుకుంటే ఇవన్నీ బాధలు ఉండేవి కాదురా. ఒరే మనం చచ్చిపోయి వచ్చే జన్మలో అన్నా మంచి ప్రేమికులుగా ఉండాలిరా.
మిత్ర సరే మిత్ర, ముందు ఎడిచి తూకేద్దాం. ఏ అబ్యా ఏ నాయనా రే కళ్ళు తెరురా, ఈడేంద్ర నమ్మంట కళ్ళు తెరుచుకొని నిద్రపోతున్నాడు దొంగ. రే ఎవరు నువ్వు? రే అన్నా అన్నా నువ్వేందన్నా షేర్ ఖాన్ లాగా ఉన్నావా అన్నా? నేను తొందరగా వెళ్ళాలన్నా, నా లవర్ ఉందన్నాడా అన్నా, ఇందుకోసం పోవాలన్నా, పోయిన జన్మలో నువ్వు కూడా షేర్ ఖాన్ అన్నా. అన్నా అన్నా నా లవ్ స్టోరీ నాన్న కొద్దిగా. ఒరే నువ్వు నాకేం చెప్పలే, నాకంతా గుర్తుంది. నా పేరు షేర్ ఖాన్ లే, నీ పేరు మగధీరా వాడు రణదేవులు ఎట్లా? ఒరే నీకు భలే ఇబ్బంది అయిపోయింది, బండి కావాలంటే బండి వేసుకుని పోరా. లేరు నువ్వు పైగా లే బండి బండి తాళాలు బండి కావాలి, ఒక 50 రూపాయలు పెట్రోల్ పెట్టుకో, మళ్ళీ ఆగిపోతే బండి మళ్ళా పోకపనా. జగదీత పాంగుది. ఏ ఇందో నీకు నిజం తెలుసా, మీ అబ్బని చంపింది నేనే, నిన్ను అనుభవించడానికి అవన్నీ చేశా.
ఒరే నా బట్ట నాకు తెలుసురా, ముందు నుంచి నువ్వేనా. ఉండరా కొడక, నా లవర్ వస్తున్నాడు ఉండరా, మగధీర కూడా వచ్చిపోయి నా కొడుకుని.
జగదీత పాంగు జగదీత పాంగు. అమ్మా బేబీ నువ్వు లేకుండా నేను ఉండలేకపోయాను బేబీ. ఏం బేబీ వాడు వద్దు బొలిపో బొలి మాటలు చెప్పాడు బేబీ వాడు.
ఒరే మగధీర నాకు తెలుసులేరా, సబ్స్క్రైబ్ చేయండి మావా. ఏ ఇంకా చూస్తారు మీరా?